కాబట్టి అయ్యో అతి సర్వత్రా వర్జయేత్ అన్నట్టుగా అది ఎక్కువ స్పందన వస్తే దాన్ని రజస్సు అంటారు. అట్లానే తమస్సు కూడా ఇప్పుడు ఉదాహరణకి మనకి 8 గంటలు నిద్ర అవసరం అనుకోండి, మంచిది. 16 గంటలు నిద్రపోవటం, ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోవటం, అది ఇక తమస్సుకి మళ్ళీ వికారం, అది పరధర్మం. అది మీకు అర్థమవుతుంది. వికారం అనే మాట చెడ్డదేం కాదు. అతిగా కనపడ్డప్పుడు ఇప్పుడు మనం తింటున్నాం, మితంగా తింటే అది సత్వరజస్తమ గుణాల్లో భాగమే. అతిగా తింటే, అమితంగా తింటే, ఆత్రంగా తింటే, ఆపగా తింటే, ఆశగా తింటే, ఇగో అది ఏంట్రా వికారాలు ఏంటంట. తినొద్దని చెప్పట్లేదు చూడండి. అంటే సూచనలు అనేవి కూడా మనకి అన్ని తిట్టులాగానే ఉంటాయి. సత్యం కటువుగా ఉంటుంది అంటే సత్యం కటువుగా ఎందుకుంటుంది? నీకు ఈ వికారం వచ్చిన తర్వాత అది కటువు అవుతుంది.